Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకు మన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారండి. రైతులకు మేలు చేసే విధంగా ప్రతి పథకాన్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికీ మనకు తెలంగాణలో రైతులు ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో యాసంగి సీజన్ ప్రారంభమైంది కాబట్టి పెట్టుబడి కోసం రైతులు ఒకరి మీద ఆధారపడకూడదనే ఉద్దేశంతో ఈ యాసంగి రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు ఇప్పటికీ కూడా మనకు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలోనే రైతులకు ఊరట కలిగించే విధంగా మరొక కీలక ప్రకటన అయితే చేశారు. రైతు రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఈ తేదీ నుంచి ఇన్ని ఎకరాల లోపు రైతులకు మాత్రమే, అంటే ఇన్ని లక్షల రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని, ఒకేసారి చేస్తారా లేదా విడతల వారీగా చేస్తారనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు అధికారంలోకి వచ్చిన మూడో రోజే యాసంగి రైతు బంధుకు సంబంధించిన నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ యాసంగి రైతు బంధు నిధులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయండి. ఈ రోజు వరకు కూడా మనకు ఐదు ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక తాజాగా ఈ నేపథ్యంలో ఈ రైతు బంధు పంపిణీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ఒకేసారి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు లోన్లు తీసుకున్న వారికి రుణాలను మాఫీ చేస్తే చేస్తామనే అంశాన్ని అయితే పరిశీలిస్తున్నారు. ఇక అవన్నీ కూడా మనకు ప్రకటించబోతున్నారు. ఆ విధంగా మనకు కీలక ప్రకటన వచ్చిన వెంటనే కూడా రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.